డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వడ్డిగూడెంలో ఉగాది సేవ వేడుకలు తెలుగువారి నూతన సంవత్సరం విశ్వావసులోనికి అడుగు పెడుతున్న సందర్భంగా సాయి సత్యనారాయణ రాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేద విద్యార్థులకు, వృద్ధులకు, అన్నార్తులకు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ రాజు సన్ ఆఫ్ నారాయణ రాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో బండారులంక వచ్చి సాయి సత్యనారాయణ ఫౌండేషన్ ఏర్పాటు చేసి రెండు వేల ఐదులో సాయిబాబా ఆలయం నిర్మించి మెరిట్ విద్యార్థులకు సిల్వర్ మెడల్స్ అందించడం, లేని విద్యార్థులను చదివించడం, బాగా నిరుపేద కుటుంబ విద్యార్థులను దత్తత తీసుకోవడం వంటి కార్యక్రమాలు కొనసాగిస్తున్నామని, ఈ సేవలను మరింత విస్తృతం చేయాలన్న ఆలోచనతో వడ్డీగూడలో స్థలం తీసుకొని ఆహారంతో ఆరోగ్యం కార్యక్రమంతో ప్రజలు మంచి ఆహారం తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని, స్వచ్ఛభారత్ కార్యక్రమంతో ప్లాస్టిక్ నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నామని తెలియజేశారు.
రాజుగారు ఇలా నుంచుంటారు ఒకసారి బ్యాక్.
సత్యనారాయణరాజు సన్ ఆఫ్ నారాయణరాజు, బండారులంక. ఈ సాయి సత్యనారాయణరాజు ఫౌండేషన్ అనేటువంటిది నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో బండారులంక వచ్చాను. అప్పుడు సత్యనారాయణరాజు ఫౌండేషన్ అని చెప్పేసి ఏర్పాటు చేశాను. ఆ తర్వాత మనం రెండు వేల ఐదులో మనం అక్కడ సాయిబాబా గుడి కట్టిన కాడి నుంచి కూడా ఈ ఫౌండేషన్ ఇది చేసుకుంటూ మనం ఆ స్కూల్లో మెరిట్ స్టూడెంట్స్ వచ్చినటువంటి వాళ్ళకి సిల్వర్ మెడల్స్, మామూలుగా ఎవరైనా లేని విద్యార్థులు ఉంటే వాళ్ళకి మనం పుస్తకాలు ఇవ్వటం, ఒక ఇంకా బాగా లేనటువంటి ఆ పిల్లల్ని దత్తత చేసుకుని మనం చదివించటం, ఆ రకంగా మనం ఈ కార్యక్రమాలు చేసుకొస్తూ ఉన్నాం. మనం మామూలుగా ఇలా ముందుకు వెళ్తూ ఉన్నాం. తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళీ మామూలుగా ఇక్కడ ఈ అమలాపురం ఒడ్డుగూడెంలో ఈ సైట్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఫౌండేషన్ దాన్ని మళ్ళీ ఇంకా ముందుకు నడిపించాలని చెప్పేసి ఆహారంతో ఆరోగ్యం అనే కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను ముందుకు వెళ్తున్నాను ముందుకు వెళ్తున్నాను.
ముందుకు వెళ్తున్నాను. అప్పుడు మామూలుగా ఈ ఇక్కడ నేను ఈ ఈ ఈ వడ్డిగూడెంలో స్థలం తీసుకొని ఉద్దేశం ఏంటంటే ఆహారంతో ఆరోగ్యం అంటే ఆహారం తీసుకో, ఆరోగ్యం కాపాడుకో. ఎవరైనా సరే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అంతా కూడా కలర్ ఫుడ్ ఇవన్నీ తినేస్తున్నారు. ఇది చేయటం నాకు ఆల్రెడీ ప్లాస్టిక్ యూనిట్ ఉంది. దాని కార్యక్రమంతో స్వచ్ఛభారత్ అనే కార్యక్రమం మొన్న మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు చేయమన్నప్పుడు మన పదిహేనవ తారీఖుని మన ఎదురుపల్లి దగ్గర నేను కాంటాక్ట్ చేసి అక్కడ ఇచ్చేసి వాళ్ళందరికీ కూడా నేను ఆల్రెడీ మేము పొల్యూషన్ డిపార్ట్మెంట్కి మేము మాకు ఆల్రెడీ పొల్యూషన్ సర్టిఫికేట్ అవి ఉన్నాయి. దాని గురించి మేము ఎందుకు వెళ్తే కూడా నాకు ఇప్పుడు భవిష్యత్తులో నేను చేసే ఉద్దేశం ఏంటంటే ఈ ప్లాస్టిక్ ఎవరో కూడా బయట పాడేయకూడదు. దానికి తగిన సొమ్ము ఇవ్వని కారణంగా ఎవరో ఏడటానికి అయ్యి ఇష్టపడట్లేదు. నేనేమనుకుంటున్నానంటే ఒకళ్ళకి ఒక కేజీ వాటర్ బాటిల్ తెచ్చిచ్చారంటే ఒకళ్ళకి ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ మామూలుగా వెజిటబుల్స్ కానీ వాళ్ళకి రీజనబుల్ రేటుగా ఇచ్చి వాళ్ళకి ఇది చేసి ఇక్కడ స్వచ్ఛభారత్ కింద ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ కూడా నేను మామూలుగా ఇదివరకు ఏంటంటే నా సాయి సత్యనారాయణ ఫౌండేషనే ఇప్పుడు అందు గురించే స్వచ్ఛభారత్ లోగో కూడా ఇచ్చేసి మాకు ఈ ఒక మాకు ఒక ముప్పై మంది కుర్రవాళ్ళు ఉన్నారు. వారి యూనిట్ అంతా కూడా ఇది చేసి సర్వీస్ చేసి ఇది చేసి స్వచ్ఛ భారత్గా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.